మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో జూమ్లో జాయిన్ అయిన మీ అందరికి కూడా నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఒక మూడు విషయాలు మీతో చాలా క్లుప్తంగా చెప్పి నేను ముగిస్తాను. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదు, ఆరు, ఏడు వాక్ ఎనిమిది వాక్యాలు నేను చదువుతాను. చిన్నలారా, మీ మీరు పెద్దలకు లోబడి ఉండుడి. మీరందరూ ఎదుటి వాని ఎడల దీన మనస్సుని వస్త్రము ధరించుకొని మిమ్మల్ని అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. దేవుడు తగిన సమయమందు మిమ్మల్ని హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీన మనస్కులై ఉండుడి. ఆయన మిమ్మల్ని గూర్చి చింతించున్నాడు కనుక మీ చింత యావత్తు ఆయన మీద వేయుడి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, అక్కడ రాయబడిన ప్రాముఖ్యమైన మాటలు దీన మనస్సుని వస్త్రంగా ధరించుకోండి. రెండవది, మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి. చింత యావత్తు ఆయన మీద వేయండి అంటూ అక్కడ అంటున్నాడు. దేవుడు మిమ్మల్ని గూర్చి చింతపడుతూ ఉన్నాడు అంటున్నాడు. దీన మనస్సును వస్త్రాన్ని ధరించుకోండి అంటూ అక్కడ అంటున్నాడు. దేవుడు అహంకారులను ఎదిరిస్తాడు, దీనులకు కృప అనుగ్రహిస్తాడు అంటున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒక క్రైస్తవులుగా మనము గర్విష్ఠులుగా ఉండటం దేవుని యొక్క చిత్తం కాదు. అదేవిధంగా చింతించడం కూడా దేవుని యొక్క చిత్తం కాదు. ఈ చింత అనే దాని కింద ఫుట్ నోట్లో లక్ష్యము చేయుచున్నాడు అని రాసింది. దేవుడు తన బిడ్డలను లక్ష్యం చేయుచున్నాడు. దేవుడు తన బిడ్డలను గురించి చింతించుచున్నాడు, ఆలోచిస్తున్నాడు. వారికి ఏమి సహాయం, ఏ విధంగా సహాయపడగలనా, ఏ సహాయం ఎప్పుడు చేయాలని ఆయన వారిని గురించి ఆలోచిస్తూ ఉన్నాడు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వాక్య భాగంలో ఉన్న అంతర్భావాన్ని కనుక మనం గమనించినట్లయితే దేవుని బిడ్డలమైన మనము చింతించే వారిగా ఉండకూడదని, మన పక్షంగా ప్రభు మనల్ని మనకి ఏమి చేయాలా, ఏ మేలు చేయాలా, ఎలా సహాయం చేయాలని ప్రభు ఆలోచిస్తున్నాడని బైబిల్ సెలవిస్తుంది. అంతేకాకుండా అహంకారులుగా మనం ఉండకూడదని, దీన మనస్కులుగా మనం ఉంటే ప్రభు మనల్ని హెచ్చించాలని ప్రభు కోరుకుంటున్నాడని ఈ రెండు సందర్భ రెండు విషయాలను కూడా మనం ఈ చోట గ్రహించవచ్చు. అయితే మనము దీన మనస్కులుగా ఉండి తప్పనిసరిగా ప్రభు మనల్ని హెచ్చిస్తానని వాగ్దానం చేస్తున్నాడు. అదేవిధంగా మన చింత యావత్తు ఆయన మీద వేసినప్పుడు తప్పనిసరిగా మనకు సహాయం చేస్తాను అంటున్నాడు. కారణం, ఆయన మన గురించి ఆలోచిస్తున్నాడు కనుక మీ ఆలోచన అంతా నాకు చెప్పండి అని ప్రభు అడుగుతున్నాడు. కానీ ప్రభువుకు చెప్పకుండానే మనమే ఆలోచిస్తుంటాం. ఒక సందర్భంలో ప్రభువుకు చెప్పి కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం.
ఆయన సృష్టికర్త అయిన దేవుడు ఈ మాట మనతో మాట్లాడేటప్పుడు ప్రియమైన వార్లరా, మరి సామెతల గ్రంథం పదహారు మూడులో రాయబడినట్లుగా మన పనుల భారం అంతా కూడా యెహోవా మీద పెట్టగలిగితే తప్పనిసరిగా ఆయన మన ఉద్దేశాన్ని సఫలపరుస్తాడు. హెబ్రీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయము ఇరవై ఐదు ఇరవై ఆరు వాక్యాలు రాయబడింది. దేవుడట మన ప్రభు అయిన యేసుక్రీస్తు అట తండ్రి కుడిపార్శ్వమును కూర్చొని తన యొద్దకు వచ్చు వారి పక్షంగా నిరంతరం విజ్ఞాపన చేయుచున్నాడని రాసుంది. మన ప్రభు మరణాన్ని జయించి తిరిగి లేచి ఇప్పుడు ఏం చేస్తున్నాడు అని ఆలోచిస్తే పరిశుద్ధ గ్రంథంలో రాయబడిన మాట దేవుని కుడిపార్శ్వమును కూర్చొని ఉన్నాడు అని రాయబడింది. కుడిపార్శ్వమును కూర్చొని ఉన్నాడు, ఏం చేస్తున్నాడని మరొక ప్రశ్న అడిగితే తన యొద్దకు వచ్చి వారి పక్షంగా నిరంతరం విజ్ఞాపన చేస్తున్నాడు. ఈ జూమ్లో ఉన్న మనందరి కొరకు కూడా, రక్షింపబడిన మనందరి కొరకు కూడా, రక్షింపబడాల్సిన వారందరి కొరకు కూడా సృష్టికర్త అయిన ప్రభు ఆయన ఈ రోజు కూడా విజ్ఞాపన చేస్తూనే ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మన కొరకు విజ్ఞాపన చేస్తున్న ప్రభు ఖచ్చితంగా మనకు సహాయం చేయకుండా ఉంటాడా? రోమా ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిదో వాక్యం నుంచి మీరు చదువుకుంటూ వస్తే, ప్రియమైన దేవుని బిడ్డలారా, తన ఒక్కగానొక్క కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించుటకు వెనుదీయని దేవుడు మన పక్షంగా కార్యము చేయడా అని పౌలు గారు ప్రశ్నిస్తున్నాడు. ఒక్కగానొక్క కుమారుణ్ణి మన కొరకు అనుగ్రహించడానికి వెనుదీయని దేవుడు మన పక్షంగా కార్యం చేయకుండా ఉంటాడా? కీర్తనాకారుడైన దావీదు అంటున్న మాట ఏంటో తెలుసండి, గాఢాంధకారపు లోయలో సంచరించిన నేను ఏ అపాయానికి భయపడను, కారణం నా దేవుడు నా పక్షంగా తోడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి దేవుడు మన పక్షంగా కార్యం చేయాలి అంటే ఏమండి, మన పక్షంగా ఆయన మనల్ని మన మీద లక్ష్యం ఉంచి ఏమండి మనల్ని హెచ్చించాలి, మన పక్షంగా గొప్ప కార్యాలు ప్రభు ద్వారా జరగాలని ఆశపడే ఒక క్రైస్తవుడు ఒక మూడు చాలా లక్షణాలు కలిగి ఉండాలి. ఒక మూడు లక్షణాలు మీతో చెప్పి నేను ముగించేస్తాను. మొట్టమొదటి విషయం ఏంటంటే విశ్వాసము. హెబ్రీ పదకొండు ఆరులో రాయబడింది, దేవుడు ఉన్నాడు, దేవుడు ఫలము దయచేస్తాడు. దేవుడు ఉన్నాడు, తను అడుగు వారికి ఫలము దయచేస్తాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డారా, అందుకే కీర్తనాకారుడు ఇంతకుముందు చెప్పిన వాక్యం ఇరవై మూడో కీర్తనలు అంటాడు, గాఢాంధకారపు లోయలో సంచరించిన నేను ఏ అపాయానికి భయపడను, ఆయన దండము దుడ్డుకర్ర నాకు తోడుగా ఉంటుంది అంటాడు. నా శత్రువుల ఎదుట కూడా భోజనం సిద్ధపరచగలిగిన దేవుడు నాకున్నాడు అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియమైన దేవుని బిడ్డారా, మరి కీర్తనకారుడికి శ్రమలు రాలేదా అంటే శ్రమలు వచ్చినాయి. కానీ ఆ కీర్తనకారుడు తన తన శ్రమల్లో కూడా ఆశీర్వాదాన్ని ఎదుర్కొంటున్నాడు. ఆయన ఏమంటున్నాడు, నూట పంతొమ్మిదో కీర్తన డెబ్బై ఒకటో వాక్యంలో అంటాడు, నేను నీ కట్టడలు నేర్చుకున్నట్లు, నీ వాక్యాన్ని బాగా ధ్యానించినట్లు, నీ పరిశుద్ధ గ్రంథాన్ని దివారాత్రములు ధ్యానించినట్లుగా ఎక్కడ నిలబడినా నీ వాక్యాన్ని ప్రకటించగలిగేవాడిగా నన్ను చేయనట్లుగా, వాక్యానుసారంగా జీవించేటట్లుగా చేయనట్లుగా నేను శ్రమలో నీట నాకు మేలాయను అంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగా. కీర్తనకారుడికి శ్రమలు వచ్చాయి, కానీ ఆ శ్రమలు నాకు మేలు కొరకే వచ్చాయి. నీలో నేను నిలిచి ఉండగలుగుతున్నానంటే శ్రమల వల్ల నిలిచి ఉంటున్నాను ప్రభు అని దేవుడికి స్తోత్రాలు చెప్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసులకి శ్రమలు రాకుండా ఉండవు. ఆ శ్రమల్లో విశ్వాసికి దేవుడు ఒక పాఠం నేర్పిస్తాడు. అపోస్తలుడైన పౌలుకి ఎన్నో శ్రమలు వచ్చాయి. చివరికి రెండు కొరింథీ పన్నెండో అధ్యాయంలో అంటాడు, నా శరీరంలో ఒక ముళ్ళుంది అంటాడు. ఒక ముళ్ళుంది అంటాడు. అదే సాతాను సంబంధమైన ముళ్ళు అంటాడు. ఆ ముళ్ళు ఏంటి అనేది రకరకాల భావనలు ఉన్నాయి. ఆయన కళ్ళ జబ్బు ఉందని కొంతమంది, ఆయనకి ఇంకేదో పెయిన్ఫుల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని రకరకాలుగా చెప్తూ ఉంటారు. ఏదైనప్పటికీ మొత్తం మీద ఆయన సఫరింగ్ లో ఉన్నట్టు మనం గ్రహించవచ్చు. ఆ సఫరింగ్ లో కూడా మూడు సార్లు ప్రభువా ఈ యొక్క ముళ్ళు నా యొద్ద నుంచి తొలగించమని అడిగాడట. ఈ సఫరింగ్ తీసేయమని అడిగాడట. ప్రభు అన్నాడట, నా కృప నీకు చాలును, కాబట్టి నా కృప బలహీనతలోనే నువ్వు బలవంతుడు అన్నాడట. దేవా నీకు స్తోత్రం అని చెప్పి ఆ ముళ్ళుని, ఆ పెయిన్ని భరిస్తూనే వచ్చాడు. ఏమండి ప్రియమైన దేవుని బిడ్డలారా, విశ్వాసాన్ని విడిచిపెట్టలేదు. రెండు తిమోతి నాలుగు ఏడు ఎనిమిదిలో అంటాడు, మంచి పోరాటం పోరాడాను, నా పరుగు కడముట్టించాను, విశ్వాసాన్ని కాపాడుకున్నాను. దేవుని స్తోత్రం కలుగుగాక. కొరడా దెబ్బలు తిన్నా విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. ఏమండి, రాళ్లతో కొట్టబడిన విశ్వాసాన్ని పోగొట్టుకోలేదు. ఆఖరికి తన శరీరంలో ఒక రోగమో లేకపోతే పెయినో ఏదో మనకు తెలియదు, కానీ ఆ భయంకరమైన బలహీనతలో దేవుడిని పలుమార్లు అడిగాడు. ప్రభువా ఈ బలహీనత నన్ను విడి నుంచి విడిపించమని ప్రభువుని డైరెక్ట్గా అడిగాడు. డైరెక్ట్గా ప్రభుతో మాట్లాడాడు. మూడు సార్లు అడిగాడు, ఒకసారి కాదు, రెండు సార్లు కాదు. కానీ ప్రభు ఏమన్నాడు తెలుసా ఆన్సర్గా, పొరపాటును కూడా ఆ ముళ్ళు నేను తీసేయను పౌలు, ఆ ముళ్ళు నీకు ఉండాల్సిందే, నా కృప నీకు చాలునంటే అసలు నువ్వు దేవుడివే కాదని చెప్పి ఆ బైబిల్ ఇసిరేసి పక్కకు రాకుండా, నీ కృప నాకు చాలు ప్రభువా, నేను బలహీనతలోనే బలవంతుణ్ణి, నేను ఎంత బలహీనుణ్ణైతే ప్రభువులు అంత బలవంతుణ్ణి, అంత బలంగా సువార్త ప్రకటిస్తానని. ఏమండి, ప్రభు రిజెక్ట్ చేసిన తన ప్రార్థనకు జవాబు ఈయన డైరెక్ట్గా చెప్పేసాడండి. ప్రభు నువ్వు భరించాల్సిందే అని చెప్పాడండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, అలాంటి సందర్భాల్లో కూడా ప్రభువు నేరుగా నీ ప్రార్థనకు నేను జవాబు ఇవ్వను, ఆ ఆ శరీరంలో ఆ థార్న్ అనేది ఉండాల్సిందే, ఆ ముళ్ళు ఉండాల్సిందే, ఆ పెయిన్ ఉండాల్సిందే అని చెప్తే, నీ కృప నాకు, నా కృప నీకు చాలునంటే ప్రభు ప్రభువా నీ కృప నాకు చాలు, నువ్వు బలహీనతలో బలమిచ్చే దేవుడు అని చెప్పి ప్రభువును పొగుడుతున్నాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. That is faith.
ఆ విశ్వాసాన్ని ఎవరమైతే కలిగి ఉంటామో తప్పనిసరిగా మన కొరకు ఆయన చింతిస్తుంటాడు. ఆ పెయిన్ నుంచి ఎలా మనల్ని తగ్గించాలో, ఆ పెయిన్ నుంచి ఎప్పటికప్పుడు మనకు ఎలా రిలీఫ్ ఇవ్వాలో, ఏమండి రకరకాల రకరకాల ఇబ్బందులు ఉంటాయి మనకి. ఆ ఇబ్బందుల నుంచి ఒక్కొక్కసారి ఆ ఇబ్బందులు తప్పించి ఎలా మనల్ని వాడుకోవాలో ప్రభు ఇక ఆయన ఆయన చూసుకుంటాడు. ఆయన టాస్క్ అది. పాల్ మాథ్యూని వాడుకునే టాస్క్ ఆయనది, నాది కాదు. ఈ బలహీనుని ఎలా వాడుకోవాలో, ఎక్కడ వాడుకోవాలో, ఎక్కడ సువార్త ప్రకటింపు చేయాలో, ఏ విధంగా ప్రకటింపు చేయాలో, ఎప్పుడు ఆహారం పెట్టాలో అన్ని ఆయన చూసుకుంటాడు. ఆయన డ్యూటీ అది, నా డ్యూటీ కాదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కంగారు పడొద్దు, బలహీనుల మనం దిగులు పడొద్దు, పనికిరాని వాళ్ళ మనం బాధపడొద్దు, ఎవరు అందరూ నన్ను ద్వేషిస్తున్నారని దిగులు చెందొద్దు, నేను పడిపోయాను లేవగలనా అని కంగారు పడకండి, మేము బలహీనలము పనికిరాని వారము అని ఆలోచన చేయకండి, నా పిల్లలు నన్ను చూడలేదు అని కంగారు పడకండి. మిమ్మల్ని చూసేవాడు ప్రభువే. దేవునికి స్తోత్రం కలుగును కాక. విశ్వాసం మాత్రం ఉంచండి. పౌలు గారు విశ్వాసాన్ని కాపాడుకున్నాడండి. మంచి పోరాటం పోరాడాడు. నీతి కిరీటం కొరకు నేను పరిగెడుతున్నాను అన్నాడు. నీతి కిరీటాన్ని పొందగలిగాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. ఇలాంటి విశ్వాసం కనుక మనం కలిగి ఉంటే మన పక్షంగా చింతించే దేవుడు మన పక్షంగా కార్యం చేయకుండా ఉండడు. మనల్ని హెచ్చించకుండా ఆయన ఉండే అవకాశం లేదు. రెండవది, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఇరవై నాలుగో వాక్యంలో రాసింది. హీబ్రూస్ పదకొండు ఇరవై నాలుగులో, కొందరు మానుకొనుచున్నట్లుగా సమాజముగా కూడుట మానక ఒకరినొకడు హెచ్చరించుచు ఆ దినము సమీపించుట మీరు చూచిన కొలది మరి ఎక్కువగా అలాగు చేయుచు. దేవుని స్తోత్రం కలుగునుగాక. సమాజంగా కూడుకొనుట మానకండి. ప్రభు రాకడకు సమీపంగా ఉంది. సమాజంగా కూడుకొనుట మానకండి. ఇంకా ఎక్కువగా సమాజంగా కూడుకోవడానికి ప్రయత్నం చేయండి. బర్త్డే అనే పేరుతోనో, లేకపోతే ఇంకో పేరుతోనో ఇంకో పేరుతోనో ఏమండి మనకు సంబంధించిన కనీసం మన బంధువులైనా నలుగురిని పిలుచుకొని ఏమండి ఏదో ఒక కారణంతో కృతజ్ఞత కూడికను, కుటుంబ ప్రార్థనను పెట్టుకొని ఒక దైవజనుని పిలిపించుకొని శుభవార్త ప్రకటింపజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. అంతేగాని అందరూ దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళని పిలిచి ప్రకటించే దానికంటే కూడా ఏమండి నమ్మని వాళ్ళని కొందరిని పిలిచి వారికి ఏదో ఒక రూపంలో, ముఖ్యంగా క్రిస్మస్ సీజన్ వస్తూ ఉంది, కృతజ్ఞత కూడిక పేరుతోనో గృహ కూడికలు పెట్టుకొని క్రిస్మస్ సువార్తని చుట్టుపక్కల వాళ్ళకి ప్రకటింపజేయాల్సిన బాధ్యత మన మీద ఉంది. ఎందుకంటే ప్రభువు రాకడ బహు సమీపంగా ఉందండి. దేవుని స్తోత్రం కలుగును కాక. సమాజంగా కూడుకున్నట్టే మానద్దు. ఏమండి ఏదో ఒక పేరుతో, ఆ పేరుతో, ఈ పేరుతో, ఏదో ఒక కారణంతో సమాజంగా కూడుకున్నట్టు పొరపాటును కూడా మీరు మానొద్దని ప్రభు హెచ్చరిస్తున్నాడు. ఆ దినము సమీపించిన కొలిది అంటే ప్రభు రాకడ బహు సమీపంగా ఉంది. మనకి ఇంకా ఎక్కువగా మనం దేవుని మందిరానికి వెళ్ళటం, ఆరాధన చేయటం, వాక్యం ధ్యానించటం, కూడికల్లో పాల్గొనటం, వాక్యం వినడానికి ఇష్టపడటం, ఉద్యోగం, వ్యాపారాలు అన్నీ చేసుకోవాలి. కానీ ప్రభువులో ఉండటానికి ఎక్కువగా ఇష్టపడే వారిగా ఉండాలని ప్రభు కోరుకుంటున్నాడు. అలాంటి వారి పక్షంగా తప్పనిసరిగా ప్రభువు చింత కలిగి ఉంటాడు. అలాంటి వాళ్ళ పక్షంగా ఏం సహాయం చేయాలని ప్రభు ఎదురు చూస్తుంటాడు. అలాంటి వాళ్ళని హెచ్చించడానికి ప్రభు ఎప్పుడు రెడీగా ఉంటాడు. దేవునికి స్తోత్రం కలుగును కాక. మూడవది, చివరిది, హెబ్రీ పన్నెండు ఒకటి రెండు రాయబడింది, విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూడండి. విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించువాడని యేసు వైపు చూస్తూ పరుగు పందెంలో ఓపికగా పరిగెత్తండి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనుషుల వైపు చూడకండి, పడిపోతారు. భక్తుల వైపు చూడకండి, అగాధంలోకి వెళ్ళిపోతారు. పాస్టర్ల వైపు అసలు చూడకండి, దేనికి పనికి రాకుండా పోతారు. ఎవరి వైపు చూడవసరంలా. మనుషుల్ని గౌరవించండి, సేవకుల్ని గౌరవించండి, విశ్వాసుల్ని గౌరవించండి, పెద్దల్ని గౌరవించండి, తల్లిదండ్రులను గౌరవించండి. గౌరవించే బాధ్యత, ప్రేమించే బాధ్యత మనది. వాళ్ళు దేవుళ్ళు పొరపాటును కూడా కాదు. ఏ మనిషి కూడా దేవుడు కాదండి. ప్రపంచ ప్రఖ్యాతి గాంచిన దైవ సేవకుడని పేరు పెట్టబడిన వాడు కూడా మనుష్యుడే. బైబిల్ అంటుంది, నరుని నమ్ముకున్నట్టు కంటే యెహోవాను ఆశ్రయించటం మేలు అంటుంది బైబిల్. నరుడు యేసు ప్రభువుని నమ్మిన వాడైన నరుడే. యేసు ప్రభువుని నమ్మినవాడు కూడా నరుడే కదండి. నరుడిలో రెండు ఉంటాయి, ఆత్మనియమం ఉంటది, పాపనియమం ఉంటది. యేసన్న చెప్పేవాడు, బర్రె అంటే గేదె పాలు ఇస్తుంది, ఇంకొకటి కూడా ఇస్తుంది. కానీ దాన్ని బయట పారేస్తాం మనం, దెబ్బకేస్తాం, పాలు మాత్రమే తాగుతాం. అట్లా ప్రతి మనిషిలో కూడా రెండు యాంగిల్స్ ఉంటాయి. ప్రతి మనిషిలో కూడా, నాలో కూడా టూ యాంగిల్స్ ఉంటాయి. నాలో బలహీనతలు మీరు ఎతికితే దొరుకుతాయి, నా బలహీనతలు నాకే తెలుస్తాయి, మీకే కాదు. నాలో పాజిటివ్ ఉంటుంది, నాలో నెగిటివ్ ఉంటుంది. మీ అందరిలో కూడా పాజిటివ్ ఉంటుంది, నెగిటివ్ ఉంటుంది. మీరు దేవుని బిడ్డలు వాక్యాన్ని ఎక్కువగా చదువుతున్నారు కాబట్టి కొంచెం బలహీనతలు తక్కువ ఉండొచ్చు. కానీ బలహీనతలు లేకుండా మీరు మీరు నేను దేవుళ్ళం కాదు. కానీ మనుషుల వైపు చూస్తే ప్రమాదం ఏంటి తెలుసా అండి? పాల్ మాథ్యూ వైపు చూస్తే పాల్ మాథ్యూ చాలా మంచోడు అనుకుంటారు. ఒక్కోసారి నా దగ్గర ఏదైనా చిన్న లోపం కనపడింది అనుకోండి, చిచ్చి ఇతనే ఎట్లుంటే మనం ఎందుకు యేసు ప్రభువుని నమ్ముకుంది అని వెనక్కి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. లేదా నా దగ్గర ఉన్న నెగిటివ్ చూసి దాన్ని నేర్చుకుని ఓహో మేము కూడా చేయొచ్చు కదా అని చేసేవాళ్ళు కూడా ఉంటారు. రెండు ప్రమాదమే. నన్ను చూసి దేవుడి నుంచి దూరం అయిపోయిన ప్రమాదమే, నన్ను చూసి నాలో ఉన్న నెగిటివిటీని మీరు నేర్చుకున్న ప్రమాదమే, రెండు ప్రమాదమే. కానీ ఏ యొక్క దుర్లక్షణం లేనివాడు, ఏమంటే ఏ పాపం లేనివాడు, ఏ చెడు చిన్న చెడు కూడా లేనివాడు, ఏమండి, పాపం లేని పావనమూర్తి ప్రభు అయిన యేసుక్రీస్తు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయన శోధింపబడ్డాడు కానీ పాపం చేయలేదు. దేవునికి మహిమ కలుగును గాక. అలాంటి దేవాది దేవుడు వైపు మాత్రమే చూడండి బైబిల్ చెప్తుంది. విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడైన యేసు వైపు మాత్రమే చూడండి. మీరు మీరు పరుగు పెట్టే, మీరు పరిగెత్తే పరుగు పందెం ఏంటో తెలుసండి? మనం పరిగెత్తే పరుగు పందెం ఏంటో తెలుసండి? సింహాసనం కొరకు పరిగెత్తుతున్నాం. ప్రకటన గ్రంథం మూడో అధ్యాయం ఇరవై ఒకటో వాక్యంలో దేవుని సింహాసనం ఒకటి ఉంది. ఆ సింహాసనం కొరకు పరిగెత్తుతున్నాం. గురి యొద్దకు పరిగెత్తున్నాం. ఫిలిప్పీ మూడు పద్నాలుగు ప్రకారంగా గురి యొద్దకు పరిగెత్తుతున్నాం. ఆ గురిలో ఎవరున్నారో తెలుసా? తండ్రి అయిన దేవుడు, కుమారుడైన యేసుక్రీస్తు కూర్చున్నారు సింహాసనం మీద. ఆ సింహాసనమే మన గురి, మన ఎయిమ్. దాని కొరకు పరిగెత్తున్నాం. దాని కొరకు పరిగెత్తేటప్పుడు పాస్టర్ను చూస్తే ఎలా కుదురుతుందండి? దాని కొరకు పరిగెత్తేటప్పుడు స్పీకర్ను చూసి, పాటలు పాడేవాడిని చూసి, కీబోర్డు కొట్టేవాడిని చూసి, ఏమండి వాడు సిగరెట్ తాగితే నువ్వు కూడా సిగరెట్ తాగి, ఏమండి ఆ పాస్టర్ భార్యను కొడుతుంటే విశ్వాసమే నువ్వు కూడా భార్యను కొట్టి, ఏమంటే ప్రతి ఒక్కడే బలహీనతలు ఉంటాయి. ఆ పాస్టర్ తల్లిని తిడుతుంటే నువ్వు కూడా తల్లిని తిట్టి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవ్వడు ఏ మనిషి నమ్మదగిన వాడు కాదండి. నా భార్య ఒక మాట అనేది, మగవాడు నమ్మదగిన వాడు కాదనేది ఆమె ఆమె భాష అది. అంటే ప్రతి మగవాడికి కూడా అవకాశం వస్తే మాత్రం చెడిపోయే అవకాశం ఉందంటదామా. నిన్న నిజమే ఆ మాట, నిజమే. ఏ ప్రతి పురుషుడికి స్త్రీ భయపడుతుంది సమాజానికి కొద్దిగా చెడటానికి. పురుషుడికి అవకాశం దొరికితే చెడిపోయే అవకాశం దొరుకుతుంది. అందుకే ఆమె నాతో చెప్పేది, ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ వరకే ఉండేయాలండి, ఇంటికి వచ్చిన ఎవరినైనా కూడా అనేది నాతో. లోకరీతిగా అది నిజమే, లోకరీతిగానే కాదు ఆత్మీయం కూడా నిజమే. ఎవరిని ఏ స్థాయి వరకు రానివ్వాలో ఆ స్థాయి వరకే మన ఇంట్లో కూడా రానివ్వాలి, మన హృదయంలో కూడా రానివ్వాలి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ విషయంలో జ్ఞానం కలిగిన స్త్రీలు తమ ఇల్లు మందిరాలు కట్టుకోగలుగుతారు. కనుక ఒక్కటే బైబిల్ సెలవిస్తున్న మాట, విశ్వాసానికి కర్త దాన్ని కొనసాగించేవాడైనా యేసు వైపే చూడండి. హెబ్రీ మూడో అధ్యాయం ఒకటి రెండు వాక్యాల్లో రాయబడిన మాట్లాడ తెలుసండి, యేసు మీదనే లక్ష్యముంచండి. కారణం ఏంటంటే విశ్వాసానికి ప్రారంభమైన ముగింపు ఆయనే, విశ్వాసానికి కర్త ఆయనే. అసలు విశ్వాసం అంటే ఏంటి? యేసు ప్రభు చేసిన కార్యాన్ని నమ్మటమే విశ్వాసం. యేసు ప్రభు మన కొరకు రక్తం చిందించాడని, మరణాన్ని తిరిగి లేచాడని, నా పాపాలని తన మీద వేసుకొని నన్ను నీతిమంతుడిగా చేశాడని నమ్మటమే విశ్వాసం. ఆ విశ్వాసానికి కర్త ఆయనే, విశ్వాసానికి బేస్ ఆయనే, దాన్ని కొనసాగించేవాడు ఆయనే, దాన్ని ముగించేవాడు కూడా ఆయనే.
ఆయన్ని పెట్టుకొని ఏమండి తెల్లంగీలు వేసుకున్నవాడిని నమ్మటము, నిండంగీలు వేసుకున్నవాడిని నమ్మటం, మెళ్ళో సిలువ వేసినవాడిని నమ్మటం, ఏమంటే మనిషిని దేవుడిగా భావించి పాదపూజ చేయటం, ఏమండి పెద్ద సిలువ వేసుకుంటే మెడలో వాడు మహాభక్తుడు అనుకోవటం, బిషప్ అనుకుని చిన్న గడ్డం పెట్టుకుంటే మహాభక్తుడు అనుకోవటం వెరితనం. ఈ రోజున క్రైస్తవ్యం కూడా వెరితనాలు వేస్తా ఉంది. ఏ ఎవ్వడు నమ్మదగినవాడు కాదు. బాగా గుర్తుపెట్టుకోండి. బైబిల్ ఎవరైనా నమ్మదగిన వాళ్ళు అయి ఉంటే ఖచ్చితంగా వాళ్ళని చూడమనేది. పౌలు గారు నమ్మకమైన సేవ చేస్తున్నాడు గనక నన్ను పోలి నడవండి అని ధైర్యంగా చెప్పగలిగాడు. పౌలు గారిలో బలహీనతలు లేవా అంటే లేవని నేనైతే అన్నాను. ఎందుకంటే ఆయనలో కూడా point zero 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 one percent ఎక్కడ ఉండొచ్చు. కాకపోతే ఆయన ధైర్యంగా చెప్పాడు నన్ను పోలి నడవండి అని. ఈ రోజున అలా చెప్పగలిగేవాడు లేడు. ఉన్న అబద్ధం, ఉన్న అబద్ధం, ఉన్న అబద్ధం. అలాంటి వారు ఎవరు లేరు. ప్రియమైన దేవుని బిడ్డలారా గమనించండి, సమాజం భయంకరంగా ఉంది. మనుషులు రకరకాల బోధల చేత మోసపోతున్నారు. నిజమైన క్రీస్తుకు బదులుగా అబద్ధ క్రీస్తుని చూపించేవాళ్ళు తయారయ్యారు. యేసు ప్రభు ప్రేమామయుడు కనుక ఏమైనా చేయొచ్చు, ఆయన క్షమిస్తూనే ఉంటాడని చెప్పేవాళ్ళు ఉన్నారు. మీరు ఎన్ని దుష్కార్యాలు చేసినా ఎప్పటికప్పుడు క్షమాపణ అడుగుతా ఉండండి, ప్రభు క్షమిస్తూనే ఉంటాడని చెప్పేవాళ్ళు ఉన్నారు. కానీ ప్రభు రోషం కలిగిన దేవుడు అని చెప్పేవాళ్ళు తక్కువ మంది ఉన్నారు. ఆయన కోపించుటకు నిదానించువాడే కానీ కోపపడ్డాని ఎక్కడ చెప్పలే ఆయన. నేను I'm slow to anger అన్నాడు, but I have no anger అనలే ఆయన. నాకు కోపం ఉండదు అనలా. కోపం ఉన్నవాడే చేతకానుడైపోతాడు. దేవుడు కోపం ఉండకపోతే ఎవరికి ఉంటుంది చెప్పండి? ప్రియమైన దేవుని బిడ్డలారా, కోపించడం నిదానిస్తాడు, ఆలోచిస్తాడు, దీర్ఘశాంతం చూపిస్తాడు. అంతేగాని ఎప్పటికీ ఎప్పటికీ దీర్ఘశాంతుడిగానే ఉంటానని చెప్పట్లే. ఒక సమయం వచ్చేస్తుంది. అందుకే బైబిల్ రాసింది కూడా, అతిక్రమములు ఒప్పుకొని విడిచిపెట్టువాడు ధన్యుడు, ఏమండి ఒప్పుకొని వాడు ఒప్పుకునేవాడు కనికరించబడతాడు. ఏమండి పలుమార్లు గద్దించిన లోబడని వాడు అని ఉంది బైబిల్లో. ఆ మాట కూడా తీసుకోవాలి తప్పనిసరిగా. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహించాడు సహించాడు. తన దేవాలయాన్ని దొంగల గుహగా చేసినప్పుడు సహించలేకపోయాడు ప్రభు. అక్కడ బల్లన్ని పడదోసి కొరడాలతో అందరిని తరిమినట్లుగా మనం చూడొచ్చు. ఆయనది నీతి కలిగిన కోపం అన్నమాట. మన దేవుడు కోప్పడి దేవుడు కూడా ఖచ్చితంగా నోడవటి అందులో, కానీ కోపట నిదానిస్తాడు. అందుకని అసలు మనుషుల వైపు చూస్తే, మనుషుల్ని ఘనపరిస్తే తనకంటే దేవుడి కంటే ఎక్కువగా ఆయనకు ఇంకా కోపం అండి. మరి ఎందుకు మనుషులు దేవుళ్ళుగా ఆరాధించబడుతున్నారు నాకు తెలియదు. కానీ ప్రియమైన దేవుని బిడ్డలరా, మీ చింత ప్రభువు భరించాలంటే, మిమ్మల్ని హెచ్చించాలంటే, మనల్ని హెచ్చించాలంటే మనం విశ్వాసానికి కర్త, దాన్ని కొనసాగించేవాడని యేసు వైపు మాత్రమే చూడాలి. ఏమంటే నమ్మకమైన పరిచ పరిచర్య చేసే దైవ సేవకుల్ని మోడల్గా తీసుకోవచ్చు, తప్పులేదు, మాదిరిగా తీసుకోవచ్చు.
కానీ వాళ్ళ అడుగుల్లో అడుగులు వేయటం కూడా ప్రమాదమే. యేసు అడుగులు అడుగు వేయండి. ప్రేమ, కనికరం, జాలి, ఇవి యేసు అడుగులు. క్షమాపణ, ఆయన అడుగులు అడుగు వేయండి. ఒకసారి నేను కూడా ఎవరినైనా క్షమించకపోవచ్చేమో, ఒకవేళ తెలియదు. నా అడుగులు అడుగు వేస్తే కూడా మీకు ప్రమాదం జరగవచ్చు. అందరినీ క్షమించిన, అందరినీ ప్రేమించిన, అందరినీ కనికరించిన, అందరి కొరకు ప్రాణం పెట్టిన యేసు అడుగులు అడుగు వేస్తే సరిపోలా? ఇంకా మనం ఆ చర్చి వాడిని ఈ చర్చి వాడిని చూడటం ఎందుకు? ఇది చాలా అవసరం అండి. హెచ్చింపబడాలన్నా, మనల్ని గూర్చి చింతిస్తున్న దేవుని ద్వారా మన హృదయం, మన జీవితంలో గొప్ప కార్యాలు జరగాలన్నా, ఏమండి, తగిన సమయంలో ఆయన ద్వారా ఆశీర్వదించబడాలన్నా, అపవాది చేతులకు దొరకకుండా ఉండాలన్నా, గర్జించిన సింహం వలె తిరిగి అపవాది చేతులకు దొరకకుండా ఉండాలన్నా, ఏమండి, మొట్టమొదటిది విశ్వాసాన్ని కాపాడుకోండి. అంతం వరకు విశ్వాసమును పౌలు వలె కాపాడుకోవాలని, సమాజంగా కూడుకునటం మానవద్దని. దేవునికి స్తోత్రం కలుగును గాక. యేసు వైపు చూడండి, యేసు ఆజ్ఞలను పాటించండి, యేసు వాక్యానుసారంగా జీవించడానికి ప్రయత్నించండి. యేసు ఎప్పటికైనా క్షమించే దేవుడు ఆయన. ఆయన క్షమిస్తున్నాడు కదా అని చెప్పి ఆయన క్షమాగుణాన్ని తమాషాగా తీసుకోవద్దండి. ఆయన క్షమాగుణాన్ని తమాషాగా తీసుకోవద్దని దైవజనుడిగా నేను చెప్పడం మాత్రమే కాదు, పరిశుద్ధ గ్రంథం కూడా తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు మిమ్మల్ని గురించి చింతించున్నాడు. మీ చింత యావత్తు ఆయన మీద వేయండి, ఆయన మిమ్మల్ని హెచ్చిస్తాడు. ఈ మూడు లక్షణాలు కలిగి ఉండడానికి మనం ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా ప్రభు మన పక్షంగా ఆలోచించి మన భారాన్ని తొలగించి మన భారాన్ని తేలిక చేయగలడు. కారణం, ఆయన సాత్వికుడు, దీన మనసు గలవాడు, ప్రయాసపడి మనం మోసే ప్రతి భారాన్ని కూడా తొలగించగలిగిన వాడు. అట్లా దేవుడు మనకున్నాడు. ఆయన పేరు నజరేయుడైన యేసు. ఆయన కృప మనందరికీ తోడేయుండును గాక. గొప్ప కార్యాలు మన పక్షంగా ప్రభు చేయును గాక. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక.